ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
గణేశోత్సవంలో భాగంగా నెల్లూరు నగరంలోని కిసాన్ నగర్, గాండ్ల నగర్ మూడో వీధిలో శ్రీ బాల గణేష్ యూత్ మిత్ర మండలి ఆధ్వర్యంలో గణేష్ మూడవ వార్షికోత్సవ సందర్భంగా గణేష్ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా మంగళవారము ఉట్టి మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉచిత వైద్య శిబిరాన్ని మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ కళాశాల జిఎం రెడ్డి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, 3, 4, 5 డివిజన్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వెంకటరెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరై గణేశునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కిసాన్ నగర్ మూడో వీధిలో శ్రీ బాల గణేష్ యూత్ మిత్ర మండలి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈరోజు మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడము సంతోషకరంగా ఉందన్నారు. ఈ గణేష్ ఉత్సవాలు ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి చేసుకోవడమే అతి పెద్ద పండుగ అన్నారు. ఈ కార్యక్రమానికి తమను ఆహ్వానించిన శ్రీ బాల గణేష్ యూత్ మిత్ర మండలి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అనంతరం శ్రీ బాల గణేష్ యూత్ మిత్ర మండలి వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిని 3, 4, 5 డివిజన్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వెంకటరెడ్డి, శ్రీనివాస్ రెడ్డిలను ఘనంగా సన్మానించారు. విగ్రహదాత హాసిని నాయక్ కు మిత్ర మండలి సభ్యులు ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాల గణేష్ యూత్ మిత్ర మండలి సభ్యులు పాల్గొన్నారు.
అజిముకు ఫోన్ చేయి తొందరరా. ప్లేట్లు ఫ్యాక్టరీలో తెచ్చుకోవాలి, ఫోన్ చేయరా.
ఓం శ్రీ గౌరీరావు నక్షత్రే గౌరీరావు మరి నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే ప్రథమం వక్రతుండంచ ద్వితీయం కృష్ణలింగాక్షం.
నిన్న ఎక్కడ?
గణేష్ మధురానగర్ గణేష్ మిత్ర మండలి తరఫున శ్రీ బాల గణేష్ మిత్ర మండలి వాస్ భార్గవేషు మరి కమిటీ మెంబర్సు మరియు ఈ మధురానగర్ చూసే మన గోవర్ధను, రామయ్య, వాసు మరియు అదర్ సీనియర్ నాయకులు మల్లికార్జున అందరూ కూడా ఈ మధురానగర్లోని గణేష్ ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమం మంచిగా జరుగుతుంది. ఐదో రోజు కార్యక్రమం ఈరోజు జరుపుకుంటున్నారు. మా మహిళా శక్తి టీం కావచ్చు, మా యూత్ టీం కావచ్చు, అందరికీ కూడా నేను ఈ కార్యక్రమానికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలవడం సంతోషదాయకంగా ఉంది. మీ అందరికీ కూడా ఈ గణేష్ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. మధురానగర్లో ఇంకా మీరు మంచి అభివృద్ధి చెందాలని, ఈ డెవలప్మెంట్ బాగా జరగాలని అందరూ కూడా ఈ మన ఈ మిత్ర మండలి తరఫున అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఐదో రోజు అన్నదాన కార్యక్రమము మరియు పూజా కార్యక్రమాలు జరిగినాయి. కాబట్టి ఇక్కడ ఈ మధురానగర్లో విగ్రహ ప్రతిష్ఠ చేసిన మిత్రమండలి సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు చక్కగా నిర్వహించి ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని ప్రార్థిస్తూ అందరి తరపున, మీ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. బ్లడ్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమము ప్లస్ మళ్ళీ బ్లడ్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం ఇది చాలా అరుదు. వినాయక చవితికి బ్లడ్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం అనేది ఫస్ట్ టైం నేను వింటా ఉన్నా. బహుశా ఇప్పుడు వరకు ఇది జరగలే. ఇది ఫస్ట్ టైము, ఆశ్చర్యకరంగా కూడా ఉంది.
మంచి కార్యక్రమం.
అందుకని చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
వినాయక చవితి పురస్కరించుకుని ఐదవ రోజు శ్రీ బాల గణేష్ యూత్ అండ్ మిత్రమండలి వారు నిర్వహించే అన్నదాన కార్యక్రమం అండ్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేయడం అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తాయని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా ఇంకా మంచి పనులు పుట్టినరోజులకి 10 మంది కలుసుకున్న క్యాంప్ చేసుకొని 10 మందికి అన్నదానాలు పెడితే వీళ్ళు ఇంకా మంచి భవిష్యత్తు వీళ్ళకి ఉంటుందని ఈ బాలగణేష్ యూత్కి ఇంకా అంతా మంచి జరగాలని వరసిద్ధి వినాయకుడిని కోరుకుంటూ సెలవు.
గణేష్ యూత్ మిత్ర మండలి ద్వారా ఒక సభ్యుడిగా నేను మాట్లాడుతున్నాను. మేము ఈ సంవత్సరం బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని నిర్వహించాము. దాంతోపాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాము. దీనికి అతిథులుగా విబిఆర్ గారు, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే టీడీపీ కార్యకర్తలు తదితరులు మా యొక్క బాలగణేష్ యూత్ అసోసియేషన్ అండ్ మా విఘ్నేశ్వరుని దర్శించడానికి వచ్చి మా కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేశారు. దీంతో పాటు తదుపరి వచ్చే సంవత్సరాల్లో ఇంకా బాగా చేస్తామని మేము కోరుకుంటూ మా బాలగణేష్ యూత్ అసోసియేషన్ తరఫున నేను చెప్తున్నాను.
గణేష్ యూత్లో నేను ఒక కమిటీ మెంబర్ని. మేము 2024 వినాయక చవితి జరుపుకుంటున్నాము. ఇది మూడోసారి జరుగుతుంది. 6వ తేదీ బొమ్మ యొక్క ఓపెనింగ్ జరిగింది. ఇది మూడవ రోజున ఉట్టిని ప్రారంభోత్సవం అయింది, బాగా జరిగింది. ఐదవ రోజున అన్నదానం జరిగింది. అన్నదానంతో పాటు బ్లడ్ క్యాంప్ కూడా మేము నిర్వహించబడినది చాలా గ్రాండ్గా. ఇంకా 12వ తారీఖు కోలాటం సాయంత్రం నందు జరుగుతున్నది. 14వ తేదీ శనివారం సాయంత్రంగా బొమ్మ నిమజ్జనం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నమస్కారం. ఆ లడ్డు వేలంపాటు కూడా ఆ రోజు జరుగుతుంది.